దాని తర్వాత మేము నంబర్లు ఇస్తాం కొన్ని ఏమే చేయండి ఇక్కడే కాదు ఆల్రెడీ ఏట్ ఏ ఎంబడి దగ్గర దగ్గర ఇలాంటి స్టాల్లో ఒక అరవై డెబ్బై వస్తాయి ప్రయత్నం మొదలైంది ఆల్రెడీ అక్కడ స్థలాలు ఉండేవాళ్ళు ఏంటి పక్కన స్థలాలు ఉండేవాళ్ళు పదమూడవ తేదీ కూడా వేసుకున్నారు మేము కూడా అంత సర్వే చేపిస్తున్నా మొత్తం ఉండేదంతా ఒక బ్రహ్మాండమైన షాపింగ్ మాల్స్ చేస్తాయి మీరందరూ ఇచ్చేయండి ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై వస్తాయి ఇప్పుడు మీరు వద్దీ షోరూమ్ ముందర కార్లు పార్కింగ్ అవన్నీ ఉన్నాయి కదా అది తీసేస్తున్నాం ఆ పక్కనే ఛాయ్ ఇవంతా ఉంది అది కూడా తీసేసి మాట్లాడినాను హైదరాబాద్తో మళ్ళీ వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలుస్తాను ఏమే ఒక ఇరవై షాపులు దాకా పడతాయి లేదంటే ఒక పదహారు పదిహేడు పడతాయి కొద్దిగా బాగా చేయాలని నీట్గా చాలా అట్రాక్టివ్గా ఉంది అనుకోరు చిన్న చిన్న షాపులు బుట్టంట వంట ఇవంట లేకపోతే మ్యాచింగ్ సెంటర్లుంట దాన్ని షాప్ పట్టి మీరు తయారు చేసుకోవాలి చాలా బాగుంటుంది చేయాలా ఊరిని మోడిఫై చేయాలా నేను అట్లా ఒక ట్యాంప్లెట్ కూడా వదులుతున్నా వస్తుంది చెత్త వేస్తున్నారు ఎన్నిసార్లు చెప్పాలా ఏదని నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్తేస్తే సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం లేదంటే మీరే చెప్పాలా ఫైనా లేదంటే చెత్త మీ ఇంట్లోకే ఎన్నిసార్లు చెప్పాలా ఈసారిగా ఒకటే డిసైడ్ చేసుకున్నా మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా మీరు మారుతారా లేదంటే నన్ను ఊరిలో తరిమే చాలా స్ట్రిక్ట్ గా ఉంటా మోటార్ సైకిళ్ళు చక్కా పెట్టలేరా ఏడికి చదువుకుంటారు ఇందాక బీటెక్ పాప దీపాలు ఉన్న ముందు ఎంతో సంతోషపడిన అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ ఆడబెట్టింది ఏడు బీటెక్ నేను ఒకటే కొత్త మీరు నేను ఊరు వదిలిపెట్టి నాకే అవసరం లేదు మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్ ఊరి వదిలిపెట్టి వండిపోతాను హ్యాపీగా పోతాను నేను ఏదో చేయాలనుకుంటున్నా వద్ద చెప్పండి హాయిగా ఉండండి మీరు ఈరోజు పొద్దున్నీ లేసినా ఇది ముద్దు అందరు శివాలయం పోతారు అదేంది అయ్యప్ప స్వామికి పోతారు కానీ ఒక్కడన్నా ఏమన్నా చేస్తారా ఏమంటే అయ్యప్ప భక్తులు శివభక్తులు అంట అందరూ అంటారంటే బోదితాడు శివభక్తులు అయ్య భక్తులు మళ్ళీ తిడతా మళ్ళీ తిడతా నేను ఒక్కడ రాడ మళ్ళీ క్యూ అంట ఏడు క్యూ నీకు ఏమిరా మీరు చదువుకున్నారా లేదా ఏమని ఆడున్నారా ఇంకోటి చెప్తానా మీకు దయచేసి చెప్తానా మీ పిల్లలకు డిసిప్లిన్ నేర్పియండి లేకపోతే పాడైపోతారు డిసిప్లిన్ నేర్పియండి దయచేసి చదువు కాదు ఈ కాలంలో చదువుతో సంపాదించారు ఐడియాతో సంపాదిస్తారు అమెజాన్ అంటే చదువు లేని నా కొడుకు రెడ్ బాస్ చదువు లేనాడు అలెన్ మాస్క్ చదువు లేనాడు ఒకప్పుడు షావుకారులు షావుకారుండి ఈరోజు తొమ్మిది పర్సెంట్ పాత షావుకారులు ఇప్పుడు అందరూ కొత్త షావుకారులే తొంభై ఒక్క పర్సెంట్ మన ఊర్లో కూడా చూసుకుంటే ఆ బండలు పాలించో ఏమో పెట్టుకో చదువు ఈ ముందు బ్రహ్మాండమైన ఇల్లు కట్టినాను ఈ బ్రహ్మాండమైన ఇల్లు కట్టినకు చదువు ఉందా ఇది ఉంది బుర్ర ఉంది బుర్ర ఉంది శివాలయ పోతే పాలు తాగుతారు అన్ని తాగుతారు అడే చూద్దాం అది తీసుకుని ఎవడు ఎత్తే నాకు మున్సిపల్ కూర్చేవాడిగా పర్మనెంట్ వాడికి తొంభై మూడు వేలు మీ ఇంజనీరింగ్ నాకు ఇరవై ముప్పై నలభై వచ్చేది బాధ అవుతుంది మీరు నేను చెప్పినట్లు వింటారా లేదండి నన్ను తప్పించండి తొందర ఏం లేదు రెండే మార్గాలు మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లో పరమండి రెండే ఆప్షన్లు రెండే ఆప్షన్లు మీకు కష్టమైతే నన్ను పంపించండి నేను నేను బతుకుంటాను ముందుకు రండి ఆడపిల్లలు చదువుకొని ఇంట్లో ఉండే వాళ్ళకు ఐడియా ఉండాలి రండి చూద్దాం ఊరిని మారుద్దాం మీరందరూ ఎవరైనా సరే ఎంగ్ ఎనర్జటిక్ లేడీస్ సేవ చేయండి రండి ముందుకు రండి చేద్దాం ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఉండే పార్కులన్నీ చేయాలనుకుంటానా మొదలు పెడతా మీరందరూ ఎస్ అంటే అయిపోతా పది నిమిషాలు ఒక్క సెకండ్ మారండి దయచేసి దేవనంటే ప్రభాకర్ తిడతాడు ప్రభాకర్ణి కోపం బాధ ఏంటి బాధ ఏం తక్కువ నాకు నాకేం తక్కువ లేదు మీకు ఎక్కువ ఉండి కూడా మీకేం తెలియదు నాకు తక్కువ ఉండి నేను బాధ హ్యాపీగా ఉంటుంది ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది రైట్ మేము ఫోన్ నెంబర్లో అవన్నీ